Hello, good morning, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అయితే చాయ్ అయితే ఇక్కడ పెడుతున్నాము. ఇంకా మార్నింగ్ టు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఈ వ్లాగ్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ అన్నం కోసం అయితే ఇంకా బియ్యం కూడా కడిగేసి పెట్టేసినాం. ఇంకా సో ఇంకెవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఎవరైనా ప్లీజ్ అండి, ముందుగా వీడియో చూస్తున్నారు, వ్యూస్ కొంచెమైనా వస్తున్నాయి. ఎందుకంటే నేను పెట్టే పోస్టులకి ఇంకా హండ్రెడ్ వ్యూస్ రావడమే నాకు ఎంతో కొంత గొప్ప అనుకోండి. సో ఆ చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇంకా లైక్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకెక్కువ నా వీడియో మరికొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. తద్వారా వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరైనా నచ్చితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అలాంటిది ఉంటుంది కదా. సో అందుకనే ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, ప్లీజ్ ముందుగా వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఇక్కడ కొన్ని వేడి నీళ్ళు అయితే ఇంకా పెట్టేసి ఇంకా ఒక చెంబులో అయితే పోసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా బ్రష్ చేసిన తర్వాత కొన్ని హాట్ వాటర్ అయితే నేనైతే తాగుతాను ఇంకా డైలీ. ఇంకా ఈరోజైతే ఇంకా పాలైతే ఇప్పుడు వచ్చేసాయి. ఇంకా ఇంకా పాలైతే కాగబెట్టేయడమే అనమాట. ఇంకా ఇక్కడ నేనైతే వాటర్ అయితే మామూలు వాటర్ అయితే తాగుతాను. కొందరైతే వాటర్లో హనీ అండ్ లెమన్ వేసుకుంటారు. సో అలాంటిది అయితే ఏమీ లేదు, మామూలు నీళ్ళు అయితే నేనైతే తాగుతాను. ఇంకా ఇక్కడ మేము ఇంకా అత్తమ్మ అయితే చాయ్ తాగింది, ఇంకా నేనైతే ఇంకా పాలు కూడా తాగేసిన. ఇంకా చిన్న కొన్ని బాసనలు కూడా ఇంకా వెంటనే ఒక్కోసారి తోమేస్తా అత్తమ్మ, ఒక్కోసారి అయితే తర్వాత అయితే తోముకుంటాం, కానీ ఒక్కోసారి అయితే అప్పుడే తోముతుంది అనమాట. ఇంకా సో అవన్నీ ఇంక ఇక్కడ పాలైతే మరుగుతున్నాయి. ఇంక ఇక్కడ అన్నం కోసం అయితే బియ్యం కూడా పెట్టేసిన పక్కన స్టవ్ మీద. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి ఎగ్ కర్రీ అనమాట. దానికోసం నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా వాటికి సరిపడా ఇంకా ఆనియన్స్ కూడా తీసుకొని ఇంకా చిన్న చిన్నగా ముక్కలు అయితే ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఇంకా సో నేను ఈరోజు కర్రీ నేను ఎట్లా చేస్తా అంటే ప్రతి ఒక్కరు ఎవరైనా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. ఎప్పుడు ఒకేలా కాకుండా చికెన్ అయినా కానీ మటన్ అయినా కానీ ఎగ్ అయినా కానీ ఇంకా సమ్ కొన్ని రెసిపీస్ ఒక్కోసారి చేసినప్పుడల్లా ఒక్కో విధంగా చేస్తే కూడా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఎప్పుడు ఒకేలా చేస్తే బోర్ అనేది వచ్చేస్తుంటుంది. ఒక్కసారి బాయిల్ ఎగ్ బాయిల్ చేసి ఎగ్స్ అట్లా కర్రీ చేస్తాం కదా, ఒకసారి ఎగ్ పొరటు చేస్తాము ఇష్టం ఇట్లా సమ్ అదర్ ఒక్కోసారి ఒక్కోలా చేస్తుంటాం. ఇంక నేను ఈరోజు ఒక ఎట్లా చేస్తానో చూపిస్తాను. ఇంకా అక్కడైతే మా పాప ఇంకా మొహం కడుగుతుంది అనమాట, లేచి బ్రష్ చేసి. ఇంకా సో ఇంకా ఇక్కడ ఒక స్టవ్ అయితే ఆన్ చేసి ఒక బాండి అయితే పెట్టుకొని ఇంకా అది వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసి కొన్ని ఆనియన్స్ వేసి కొంచెం మగ్గించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన. ఇంకా తర్వాత అన్నీ వేసేసుకోవడమే ఇంకా. సో ఇంకా చూడండి, ఇంకా మా పాపనైతే ఎత్తుకొని మా అత్తమ్మ అట్లా తిరుగుతుంది. ఆమె చేస్తున్న గారాబం వల్లనే కొంచెం ఆమెకు గౌరవం ఎక్కువ అయిపోతుంది కొంచెం. సో ఇంక ఇక్కడ అన్ని ఆనియన్స్ అయితే వేసేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొందరు చాలామంది అయితే సాల్ట్ వేస్తారు ఆనియన్ తొందరగా మగ్గడానికని. సో నేను అట్లా ఏమి వేయనండి, కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మీద వాటర్ పోసుకొని అట్లా మగ్గించుకుంటాను అంతే. ఇంకా తను పాలు తాగడానికి స్పూన్ ఇస్తా అంటే నేను ఇవ్వకూడదట, ఆమె తెచ్చుకుంటుందట. మళ్ళీ అక్కడే పెట్టవంటే తీసుకొచ్చి అక్కడే పెట్టేసిన, ఇంకా మళ్ళీ వచ్చి తీసుకుంటుంది. ఇంక ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది అన్నమాట. ఇంకా మా అత్తమ్మ అయితే కలిపెడుతుంది చూడండి, అన్నం అయితే ఉడకబట్టేసింది. ఇంకా అట్లా వేస్తుంది ఆమె. ఆమెకు ఏదైనా ఇస్తుంటే కూడా తీసుకోదనమాట, ఆమెనే నేనే తీసుకుంటా అని అయితే అట్లా అంటుంది ఇంకా. సో అదన్నమాట ఇంకా. సో మళ్ళీ ఒకసారి అయితే ఇట్లా ఒక మధ్యలో ఒక టూ త్రీ మనం పసుపు కానీ కారం కానీ వేయకముందుకు ఒక టెన్ ఫిఫ్ లేకపోతే టెన్ మినిట్స్ అట్లా మగ్గించుకుంటే కూడా చాలా తొందరగానే అయిపోతుంది, మంచిగా కూడా సాఫ్ట్గానే అయిపోతాయి సాల్ట్ వేసుకోకున్నా కానీ. సో ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ అయితే గంజి వార్చడానికి చూస్తుందన్నమాట, అన్నం అయిందా లేదా అనేసి. సో ఇట్లా మా అత్తమ్మ అయితే హెల్ప్ చేస్తుంది. ఇంక ఇక్కడ వీడియో షూట్ చేస్తున్న ఎండకు ఆ ఫోకస్ అనేది చూడండి, వీడియో అస్సలు రావట్లేదు. సో పాలైతే తాగేసింది. సో నేనైతే ఇంకా మూత అయితే కట్ చేసిన అనమాట. ఇంక ఇక్కడ అన్నం అయితే అయిపోయింది చూడండి. సో ఇక్కడ ఇందులో కావాల్సినంత పసుపు, కారం, సాల్ట్ అయితే వేసేసుకొని కలుపుకున్నాను. దీన్ని ఇంకొక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం కోడిగుడ్డు అనేసి పోసేస్తే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర కర్రీ అయితే అయిపోయినట్టే అనమాట. సో కొత్తిమీర కోసం అయితే వచ్చేసాను నేను, ఇంకా కొత్తిమీర ఉందా అని. సో ఉంది కొత్తిమీర.
మంచిగా కొత్తిమీర మంచిగా సన్నగా తరిగి సర్వింగ్ మీద వేసుకున్న కొంచెం మనం స్టవ్ ఆఫ్ చేస్తాము కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ ముందు అనగా వేసుకుంటే బాగా అనిపిస్తుంది. కొందరు చాలామంది మీద గార్నిష్ లాగా కూడా చేస్తారు కదా. సో ఎందుకంటే కొత్తిమీర పచ్చి తినడం కూడా చాలా మంచిది అనమాట. అట్లా కుక్ చేసిన దానికంటే ఇంకా ఏ అట్లయినా పచ్చి తింటేనే మనకు అవన్నీ కూడా పోషక విలువలు అనేవి బాగుంటాయి కదా. సో కానీ నేను ఎక్కువ ఎట్లా చేస్తా అండ్ ముందు స్టార్టింగ్లో వేస్తా. సో స్టార్టింగ్లో వేయడం మర్చిపోయినా. సో అందుకనే ఇట్లా ఎగ్స్ వేసే ముందైతే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా తర్వాత ఎగ్స్ వేసేసుకోవడమే ఒక టూ మినిట్స్ తర్వాత. సో ఇక్కడైతే అత్తమ్మ మా పాప బట్టలు అయితే పిండేస్తుంది అనమాట. ఎందుకంటే తనే మా అత్తమ్మ కింద కూర్చోలేదు, సో చైర్ మీదనే కూర్చుంటుంది. కానీ తనే ఒక మామూలుగా అంటే టాయిలెట్ పోసిన చెడ్డీలు అవి ఉంటే ఎప్పటికప్పుడే కొంచెం అట్లా పిండేస్తుంది అనమాట మా అత్తమ్మ. నేనైతే అట్లా కాదు, ఒకేసారి ఒకటేసారి పిండేస్తా. ఇంకా మనము ఊరికే మధ్యలో మధ్యలో మనం వచ్చి ఎట్లా వంట చేస్తుంటాం, ఏదో పని చేస్తుంటాం. సో అత్తమ్మ ఫ్రీగా ఉన్నప్పుడు అట్లా మా పాప వెంట వెంటనే టాయిలెట్ చెడ్డీలు అవన్నీ కూడా మళ్ళా ఒక్కో డేకి ఒక టూ త్రీ రెండు మూడు జతల బట్టలు విడిచేస్తుంది కదా. సో అందుకే అవన్నీ అట్లా వెంట వెంటనే అట్లా ఎక్కువ శాతం మా అత్తమ్మ ఉతికేస్తుంది అనమాట మా పాప బట్టలు అయితే ఎక్కువ శాతం. ఇంకా సో నాకు ఎక్కువ తన బట్టలు ఉతికే ఉతకను, మా అత్తమ్మనే ఎక్కువ చేస్తూ చూసుకుంటుంది, తన పనులు బాగా చేస్తుంది మా అత్తమ్మ. సో ఇంకా ఎగ్స్ అయితే కొట్టేసిన ఫైవ్ ఎగ్స్. సో అట్లా పోసేసినాక ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూడండి భలే అనిపిస్తుంది నాకు. దీన్ని ఇట్లా ఆయిల్ చూడండి పైకి ఇట్లా చుట్టూరుగా ఇట్లా మంచిగా వెళ్తుంటుంది, చాలా సూపర్. అంటే ఇట్లా పోసినప్పుడు ఎగ్ భలే అనిపిస్తుంది. అంత ఒకటేసారి తీద్దామంటే రాదు, సో కానీ భలే అనిపిస్తుంది. సో ఇంకా ఇట్లా టర్న్ చేసుకొని మంచిగా చూడండి ఇట్లా కూడా బాగానే ఉంటుంది కర్రీ వచ్చేసి, మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. బాయిల్డ్ ఎగ్ కర్రీ అట్లా ఒకసారి, ఆమ్లెట్ కర్రీ ఒకసారి. So different types of egg కర్రీలో చాలా చేసుకోవచ్చు మనము, చూస్తాం కూడా.
సో దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గించాలన్నమాట ఇట్లా. సో ఇంకా చూడండి అంతా కూడా మగ్గిపోయింది. సో ఫైనల్గా అయితే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసి కలిపేసుకుంటున్నాను ఇంకా. సో చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. సో కానీ ఇట్లా చేసుకుంటే ఒక్కోసారి బాగుంటుంది. ఎక్కువ శాతం మాత్రం బాయిల్ ఎగ్ కర్రీ చేస్తాను నేను ఇట్లా కంటే కూడా. సో ఇట్లా చేసినా బాగానే ఉంటుంది, కానీ నేను ఎక్కువ మాత్రం బాయిల్ ఎగ్ కర్రీ చేస్తాను. ఇట్లా చేసినా కానీ మళ్ళీ ఎగ్స్ అనేది కూడా బాయిల్ చేస్తాను అన్నమాట. కాకపోతే తక్కువ తక్కువ పోస్తా కొంచెం. ఇప్పుడు ఫైవ్ ఎగ్స్ తీసుకున్నా కదా, అప్పుడు టూ ఎగ్స్ తీసుకుంటాం బాయిల్ ఎగ్స్ వేసిన తర్వాత. ఇంకా సో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడు చూడండి లంచ్ అయితే మేము చేసేస్తున్నాం అనమాట. ఇంకా నేను అన్నం అయితే పెట్టేసుకున్నా ఇంకా. సో ఎగ్ కర్రీ అయితే వేసేసుకుంటున్నాను మంచిగా చక్కగా. సో చూస్తుంటేనే చాలా ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తుంది మంచిగా. సో వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా మళ్ళీ ఆ ఫీలింగ్, తిన్న ఫీలింగ్, మౌత్ వాటరింగ్ వచ్చేస్తుంది అనమాట. అంత టేస్టీగా వచ్చిండే కర్రీ అయితే చాలా బాగుంది, సూపర్ అనమాట ఇంకా. సో ఇదండి ఇవాళ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ లంచ్ వరకు ఈరోజు వ్లాగ్ వచ్చేసి నచ్చిందని అనుకుంటున్నాను అందరికీ. సో ఇంకా ఇక్కడైతే అత్తమ్మ కూడా లంచ్ చేస్తుంది. మా అత్తమ్మ తింటుంటే కూడా నేను కూడా తింటాను, ఇంకా మా పాప కూడా తింటుంది. సో ఇదండి వాటి వ్లాగ్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకెవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెన్స్ అండి. వీడియో ఇంతే, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.